బ్రాహ్మణ యువజన అభివృద్ధి కోసం బ్రాహ్మణ యువజన వృత్తి నిపుణుల సంస్థ పనిచేస్తుందని IT ప్రముఖులు డాక్టర్ ఫణీంద్ర గొల్లపల్లి అన్నారు. తూర్పుగోదావరి బ్రాహ్మణ మిత్ర సేవా సంఘం ఆధ్వర్యంలో ఆదివారం నాడు చందా సత్రంలో విప్ర కార్యాచరణ సదస్సు జిల్లా అధ్యక్షులు మాదిరాజు శ్రీనివాస్ అధ్యక్షతన జరిగింది. ఈ సదస్సులో యువ బ్రాహ్మణ వృత్తిదారుల కోసం బైపా అనే సంస్థను ప్రారంభించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర నాయకురాలు సుహాసిని ఆనంద్ మాట్లాడుతూ అన్ని రంగాల్లో బ్రాహ్మణ యువత ముందుకు దూసుకెళ్లాలన్నారు. రాజకీయాల వైపునకు ముందుకెళ్లాలని సూచించారు. సంస్థ కన్వీనర్ అజ్జరపు ప్రణవ్ సంస్థ పనితీరును తెలిపారు. సంఘం రాజమండ్రి అధ్యక్షులు దూర్వాసుల సత్యనారాయణ, జిల్లా మహిళా సంఘాల అధ్యక్షురాలు ఏచూరి ప్రసన్న, ప్రధాన కార్యదర్శి కె సూర్యకుమారి, జిల్లా ప్రధాన కార్యదర్శి కలగా సుబ్రహ్మణ్యం, యువజన నాయకులు మల్లాది ఉదయరాణ, జిల్లా బీజేపీ ఉపాధ్యక్షురాలు డాక్టర్ అనురాధ తదితరులు పాల్గొన్నారు. పలు తీర్మానాలను ఆమోదించారు. జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల నుంచి ప్రతినిధులు పాల్గొన్నారు.
ఈ రోజున అందరూ వెనకబడిపోవడానికి కారణం ముఖ్యంగా మేధో వలస. ఎక్కువ చదువుకున్న వాళ్ళు బయట రాష్ట్రాల్లో, బయట దేశాలకు వెళ్ళిపోయి అక్కడ సెటిల్ అవుతున్నారు. సో దానివల్ల మన మన సంఖ్య నానాటికి తగ్గుతుంది. వెళ్ళిన వాళ్ళు అక్కడ చక్కగా మంచి పొజిషన్స్లో సెటిల్ అవుతున్నారు. డాక్టర్లుగా, ఇంజనీర్గా, గవర్నమెంట్ ఆఫీసుల్లో, గవర్నమెంట్ ఆఫీసర్స్గా బయట దేశాల్లో కూడా సెటిల్ అవుతున్నారు. ఎంతో వాళ్ళు ఆర్థికంగా ఉన్నత స్థితిలో ఉంటున్నారు. దగ్గర నుంచి డిసిప్లిన్ మిగతా వాళ్ళు నేర్చుకున్నారు. వాళ్ళకి ఉండే అలవాట్లు కొన్ని మన వాళ్ళు నేర్చుకుని ఆ అలవాట్ల వల్ల పబ్లిక్గా ప్రదర్శించడం వల్ల నలుగురిలో ఎక్కువ చులకనకు గురవుతున్నారు. అది నేను చాలా సందర్భాల్లో గమనించాను. రెండోది మనందరికీ తెలిసిందే, పంచతంత్రం కథల్లో చిన్నప్పుడు విన్నాం, ఒక పుల్లగా ఉంటే విరగొట్టేస్తారు, అదే ఒక కట్టగా ఉంటే దాన్ని ఎవరు విరచలేరు. ఇప్పుడు ఆ ఒక పుల్లని ఒక శాఖ అనుకోండి, ఏ శాఖకు ఆ శాఖ మనం మా శాఖ మీ శాఖ అని అలా పెట్టుకోవద్దు. శాఖ భేదము ఉండాలి, అది ఎంతవరకు ఇంట్లో ఉన్నంత వరకే. బయటకు వస్తే మనందరం బ్రాహ్మణం, మనందరం హిందువులం అనే ఐక్యత భావన ఎప్పుడూ ఉండాలి. డిగ్నిటీ ఆఫ్ లేబర్. మనం రకరకాల వ్యాపారాలు మనం చేయొచ్చా, ఈ వ్యాపారం మనం చేయొచ్చా, ఈ వ్యాపారం మనం చేయలేమా, ఈ ఉద్యోగం మనం చేయొచ్చా చేయకూడదా అని కాదు. ప్రతి వాళ్ళు స్కిల్ని ఎక్కువ డెవలప్ చేసుకోవాలి. బ్రాహ్మణులు స్వతహాగా స్వయం ప్రతిభ కలిగి ఉంటారు. దాన్ని ఒకటి కంటే ఎక్కువ రంగాల్లో విస్తరించేలా చూసుకోండి.